కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
నారాయణ స్వామి శ్రీకాంత్, మీరు వైర్లెస్ సెట్ ఆన్ చేసి ఒకసారి మాట్లాడండి మాతో, లేదంటే ఫోన్ అన్నా చేయండి. రవినాయనకో సూర్యప్రకాష్కో బ్రహ్మంకో చేయండి అమ్మా.
దయచేసి కూలర్స్ పైన ఎక్కద్దండి, మా కూలర్స్ పైన ఎక్కద్దండి. దయచేసి కూలర్స్ పైన సౌండ్ సిస్టమ్ దగ్గర ఎక్కద్దండి, దిగాలి అలా ప్లీజ్. దయచేసి సహకరించాలి. కూలర్స్ పైన ఎవరు ఎక్కద్దు.
చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేశు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు.
దయచేసి
దేవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో. ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
కల్చరల్
దయచేసి ముందు
హలో హలో
టీం తరపున మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
గ్యాలరీలో ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. దయచేసి అన్న కూర్చోండి ప్లీజ్.
సమయం తక్కువ ఉంది, మా అందరూ రెడీగా ఉండండి.
ముందు గ్యాలరీలో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోవాలి. మన ముందు వాళ్ళు నిలబడితే మనకెంత అసౌకర్యంగా ఉంటుందో, మనం నిలబడితే కూడా మన వెనకమాల వాళ్ళకి అంతే అసౌకర్యంగా ఉంటది.
ఇప్పుడు సరోజమ్మ కళాబృందంచే ఒక హాస్య నాటిక సూపర్ సిక్స్ మీద
దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్. కూలర్ల మీద కూడా ఎవరు ఎక్కొద్దు.
అందరూ చూసి ఆనందించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
దయచేసి కూలర్ల మీద ఎక్కిన వాళ్ళు కూడా దిగాలి, కుర్చీల మీద ఎక్కిన వారు కూడా దిగాలి.
Thank you sir. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా మరొకసారి కళాభినందనలు.
ఎంతో క్రమశిక్షణతోటి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
జై తెలుగుదేశం. అమ్మ అందరూ ఒకసారి గట్టిగా జెండాలు లేపాలి. జై తెలుగుదేశం.
దయచేసి అర్థం చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఒక మంచి హాస్య నాటిక కోయదొర అనేటువంటి నాటికతో మా కళా బృందం మీ ముందుకు వచ్చినందుకు మీరందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
వేదికను అలంకరించి పెద్దలకు కూడా విజ్ఞప్తి,
ఓకే,
హలో.
మీ మీ ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలనే దానిపైన కుర్చీలకు పేర్లు కూడా రాయడం జరిగింది.
హరహర శంభో సద్గురుదేవ, హరహర శంభో సద్గురుదేవ, ఏడుకొండల వెంకటేశుడ, వేములవాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న.
ఎవరికి కేటాయించిన కుర్చీలలో వారు ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
టింగ్ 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 టింగ్. అంబ బలుకు జగదంబ బలుకురా, అంబ బలుకు జగదంబ బలుకురా, కంచిలో ఉండే కామాక్షి బలుకు, మధురలో ఉండే మీనాక్షి బలుకు.
దయచేసి కూలర్లు దిగాలి, దిగాలి.
టింగ్ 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 టింగ్. జరిగేది చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. రండి తల్లి, మీలో ఎవరికైనా సమస్యలు రండి. మీలో ఎవరైనా భర్తను కొట్టారండి, లేదు భర్తనే భార్య కొట్టారండి, అన్నీ తెలుసు నాకు. జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. అరే ఏందబ్బా, ఒక గంట నుంచి ఊరంతా తిరుగుతానే ఉన్నాను, ఎవరే కానీ మన దగ్గరికి జాతకం చూపుకోవడానికి అంతరం వేసుకోవడానికి రావట్లేదే.
దయచేసి మూడో కంపార్ట్మెంట్ లో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కార్యకర్తలకు సవినయంగా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే 2 సంవత్సరాల కిందట ఈ ఊరికి వచ్చింటే ఆ మల్లక్క, ఆ సుబ్బక్క, ఆ నారమ్మ, ఆ నారాయణమ్మ, స్వామి నా జాతకం చూడు, స్వామి నా జాతకం చూడు చెప్పింది.
కుర్చీలలో నుంచి ఆ బ్యారికేడ్ల మీద నుంచి దిగవలసిందిగా విజ్ఞప్తి. వెనుక పక్క లక్షలాది మంది మన సోదర సోదరీమణులంతా కూడా కూర్చోవడం జరిగింది.
ఒక్కరు మాత్రం నిలబడేవారే. అరే ఏమైందబ్బా ఈ ఊరలకి?
మీరు కుర్చీల పైన నిలబడితే వెనక ఉన్న వారికి ఏమీ కనపడదు.
మొత్తానికి ఏదో జరిగింది. అసలు ఏం జరిగిందో అనేది తెలుసుకుందాం.
ఇది మనందరి బహిరంగ సభ. ఈ బహిరంగ సభను విజయవంతం క్రమశిక్షణతో విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దయచేసి ఆ బ్యారికేడ్ల మీద ఉన్న సోదరులందరికీ కూడా మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. దయచేసి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. దయచేసి మీరు కుర్చీల నుంచి కిందికి దిగితేనే వాలంటీర్స్ నిలబడకుండా మన సోదరులందరినీ కూడా కూర్చోమని చెప్పండి అమ్మా.
టింగ్ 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 టింగ్. అమ్మా తల్లి, నీ లక్ష్మీ రేఖ, నీకు అదృష్ట రేఖ చాలా అద్భుతంగా ఉందమ్మా. ఆ అదృష్ట రేఖ రావాలంటే నా దగ్గర 3 ముఖాల పురికాయ ఉందమ్మా. ఒక తాయిత్త కడతా, లక్ష కాదు ఏమి కాదు కోట్లు కాదు, 10 మంది కలిసి టీ తాగలేదు పోతుంది, 10 మంది కలిసిన తోట టిఫిన్ చేయలేదు పోతుంది. ఒక 550 రూపాయలు అవుతా చూడు తల్లి.
నువ్వు బాగుండవు స్వామి.
ఏమ్మా?
నీ అంతరాలు కట్టించుకునేదంతా గతంలో 2 సంవత్సరాల క్రితం నీ దగ్గర అంతరాలు కట్టించుకున్నటువంటి పరిస్థితి.
అదేనమ్మో, ఆగమ్మా ఆగో. పోయిన సంవత్సరము ఈ అమ్మ ఏం పడింది తెలుసా రామలక్ష్మి? ఏమనింది? స్వామి నాకు 4 పిల్లలు ఇంట్లో, వాళ్ళని బడికి పంపించి ఫీజులు కట్టుకొని చదివించుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది స్వామి అని చెప్పింది. స్వామి నాకు మొగుడు లేరు స్వామి, ఒక్కదాన్నే 4 పిల్లల్ని ఎట్లా సాకాలా అని చెప్పేసి బాధపడితే అప్పుడే నేను సంతోషంగా ఉన్నానంటావేటమ్మా?
అక్కడ దాకే వస్తున్నాను స్వామి. గతంలో నేను అంతరాలు వేయించుకున్నానా?
అవు
కానీ ఇప్పుడు అప్పుడు అంతరం వేయించుకున్నాం, ఇప్పుడు అంతరాలు అవసరం లేదు. మా కూటమి ప్రభుత్వం, మా గౌరవనీయులు నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారు మాలాంటి మహిళల కోసం, నాకు నలుగురు పిల్లలు, నాకు భర్త లేరు, నా నలుగురు పిల్లలను చదివించుకోవడానికి ఈరోజు మరి ఎంతో ఆనందం. తల్లికి వందనం అనేటువంటి పథకం కింద,
ఎట్లా మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకం పెట్టినారా?
అవును, తల్లికి వందనం పథకం పెట్టి నా నలుగురు పిల్లలకి ఇప్పుడు సంవత్సరానికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున రావాలి కదా, నలుగురికి 60,000 రూపాయలు వస్తుంది.
ఆహా,
కానీ ఈ సంవత్సరం నా పిల్లల నలుగురికి 52,000 రూపాయలు నా అకౌంట్లోకి వచ్చేసింది.
మరి మిగిలిన దుడ్లు ఆడిపోయినాయమ్మా.
ఎక్కడికి పోలేదు.
దయచేసి ఆ ఏదైతే సౌండ్ సిస్టమ్ ఉందో బ్రదర్, సౌండ్ సిస్టమ్ పైన ఉన్న వాలంటీర్స్, వాళ్ళ నడిమిలో ఉన్న వాలంటీర్స్ అక్కడికి వెళ్ళి ఆ సౌండ్ సిస్టమ్ మీద నిలబడుకున్న అతన్ని కింది దించండి, అతను దించండి.
ఆ మిగిలిన 8,000 రూపాయలు స్కూల్ యాజమాన్యానికి, నా పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళల్లో అక్కడ ఖర్చుల నిమిత్తం మా పిల్లల బాగోగులు ఉండాలి కదండి, అక్కడ స్కూల్ మెయింటెనెన్స్ ఉండాలి కదా.
ఆ సౌండ్ సిస్టమ్ కాడ అందరూ ఇద్దరు వాలంటీర్స్ నిలబడుకోండి, అతను దించండి,
వీటి కోసం తల్లికి వందనం పథకం కింద నా పిల్లలకి డబ్బులు వేసాను.
ఆహాహా, ఎట్లెట్లా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువుకునే పిల్లల కోసం తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి వచ్చేది 15,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్కి వేసినారు తల్లి.
దిగమని చెప్పండి. తర్వాత ముందు ఉండే వాళ్ళంతా అక్కడ ముగ్గురు వాలంటీర్స్ నిలబడుకోండి. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, సౌండ్ సిస్టమ్ గారు కానీ, అదేవిధంగా
ఓ అంటే ఇప్పుడు నా తాయితీ కానీ నా యంత్రాలు కానీ నీకేం పనిచేయదన్నమాట అమ్మా?
నీ అంతరంతో నీకు తాయితో పని లేదు.
మనకి లైటింగ్స్ ఉన్న పోల్స్ గారు కానీ, మీరు దాన్ని ఎక్కడం వల్ల ఇబ్బంది ఉంటుంది.
ఏమా బడికి బయలుదేరావా? కానీ నేను స్కూల్ పోయేస్తానమ్మా.
దయచేసి మీరు సహకరించండి.
స్కూల్కి పోతున్నావా?
కూలర్స్ దగ్గర కూడా అదే విధంగా మార్కెట్ల మీద నిలబడుకోవద్దండి.
ఆగమ్మా ఆగమ్మా, చూసినారమ్మా, ఆ పాప స్కూల్ పోతంటే వాళ్ళమ్మ ఎక్కడైనా అమ్మా పుస్తకం సంచి తీసుకున్నావా, అమ్మా యూనిఫామ్ వేసుకున్నావా, అమ్మా నోట్స్లో బుక్లన్నీ పెట్టుకున్నావా అంటారు.
కూలర్స్ కాడ వాటి మీద ఎక్కితే పనిచేయవు, దయచేసి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మహిళల గ్యాలరీ ఉందో అయిన తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా వాలంటీర్స్ ఈ నడి మీద వాళ్ళందరినీ క్లియర్
నువ్వేనమ్మా నీ బిడ్డకి ఆధార్ కార్డు తీసుకోవాలని చెప్తున్నావు.
నువ్వెప్పుడో ఇంత విభూది వేసుకొని కొండ మీద హిమాలయ ప్రాంతాల్లో తపస్సు చేసుకున్నావని మా ఆంధ్ర రాష్ట్రం గురించి నీకేం తెలుస్తుందయ్యా?
చేసి అందరినీ ఆసీనులు అవ్వమని చెప్పండి. కుర్చీలు లేకపోతే వెనకానున్న ఇంకా, ఎందుకంటే వేలాది మంది ఇంకా వెనకానే ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడాలి.
మా మహిళల కోసం మా కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం కింద ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, నాలాంటి పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకి, వృద్ధులకి బస్సు ఎక్కడికి పోయి ఎక్కడికి రావాలన్నా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు.
లెఫ్ట్ సైడ్ అందరినీ కూర్చోబెట్టండి దయచేసి. వాలంటీర్స్ లెఫ్ట్ సైడ్ అందరూ కూర్చోవాలన్నా ప్లీజ్ అన్నా, రిక్వెస్ట్ అన్నా. మీరు వెనకాన వందలాది వేలాది మంది వెనకాన ఉన్నారు, మీ వెనకాన ఉన్నారు, దయచేసి వాళ్ళకు కూడా కనపడాలి. మూడు పార్టీల నాయకులు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వాలంటీర్స్ మీరు గ్యాలరీస్ లోకి వెళ్ళి అందరినీ కూర్చోబెట్టండి.
అంటే మహిళలకు ఆధార్ కార్డు బస్సులో చూపిస్తే రాష్ట్రం మొత్తం ఎక్కడైనా తిరగడానికి ఉచిత ప్రయాణం అంటావా?
నడిమీదలో ఉన్న గ్యాలరీ వాలంటీర్స్ మీరందరూ కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
ఆహాహా, సరే సర్లే ఓమో, మీరు కాకపోతే నాకు ఎంతో మంది బాధలు ఉన్న వాళ్ళు ఉంటారు.
ఓ
వాళ్ళ దొరకకపోతే నేను చూస్తాను.
రిక్వెస్ట్ చేస్తున్నాం, మూడు పార్టీల నాయకుల్ని, కార్యకర్తల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ముందు నిలబడుకుంటే వెనక నుండే వాళ్ళకి కనపడదు.
హరహర శంభో సద్గురు దేవా, హరహర శంభో సద్గురు దేవా, ఏడు కొండల వెంకటేశుడ, వేములవాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న, టింగ్ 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 టింగ్.
లెఫ్ట్ సైడ్ దయచేసి డయాస్ ఎదురుగా ఉన్న ఏదైతే రెండో గ్యాలరీలో నిలబడుకున్నారు కూర్చోవాలి ప్లీజ్.
ఇదిగో ఇక్కడ ఎవరో మహిళ ఒంటరిగా కనపడుతుంది.
అందరూ కూర్చోవాలన్నాం, సహకరించండి. ఇది మన మీటింగ్,
ఇలాంటి వాళ్ళు దొరికితే మనకు కూడా ఏమైనా గిట్టుబాటు అవుతుంది. కానీ బాగా అడుగుతున్నారు మొత్తానికైతే.
మూడు పార్టీల మీటింగ్, మీరు అందరూ కూడా సహకరించాలి.
అది ఇది క్రాస్ అవుతున్నారు. సరే అమ్మా, నమస్కారం నమస్కారం.
నమస్కారం దొరా.
ముందుకు రమ్మా. ఇట్లా చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టుండవు, చాలా పేదరికంలో ఉన్నట్టుండవు తల్లి. ఇదిగో నా దగ్గర అంతరం వేయించుకుంటే నీ అదృష్టం అట్లా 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 తిరిగిపోతుంది తల్లి.
అవును దొరా.
ఏది ఒకసారి చేయి చాపమ్మా, చేయి చాప అమ్మా తల్లి. తల్లి, చేయి ఎవరికి చూపబోకుమా, చేయి ఎవరికి చూపబోకుమా, నాకు పామును కొట్టబోకు, నాగ దేవత ఇంటి దేవత, టింగ్ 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 టింగ్. జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నువ్వు చాలా బాధల్లో ఉన్నట్టుండవమ్మా. ఇదిగో నేను గాని ఒక తాయితీ వేశానంటే నీ బాధలన్నీ తీరిపోతాయి తల్లి.
అవును దొరా. ఆహాహా. ఏం తాయెత్తు దొరా అది?
అదే చాలా పెద్ద తాయితీ కానీ.
అయ్యో దొరా, ఒకప్పుడు ఉండేది మాకు బాధలు, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు దొరా.
నీకు ముందుగానే భర్త లేడంటావు, ఎవరు లేరు స్వామి నాకు ఆధారం అని చెప్పేసి బాధపడతా అంటున్నావు చెప్పితివి. మరి ఇప్పుడే నాకేం భయం లేదంటావు కదమ్మా నువ్వు.
ఒకప్పుడు బాధపడేటోళ్ళం దొరా, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా మాకు మా కూటమి ప్రభుత్వము నెల నెల మాకు అకౌంట్లకి 4000 పింఛను వచ్చేటట్లు చేస్తుంది. మాకే కాదు, చేనేత వృద్ధులకు,
అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు ఎక్కడున్నా కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నెల నెల 6000.
మంచిగా చెప్పినమ్మా. అంటే ఎట్లా అంటావు? ఇంతకు ముందు 2000 రూపాయలు పెంచినారు, తర్వాత 4000 రూపాయలు వికలాంగులకు 6000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సరే సరే, మీతో కాకుండా ఇక్కడ రైతులు ఉన్నారు. ఏమయ్యా రైతు సోదరులారా, జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను. ఆదివారము అమాసనాడు, ఆదివారము అమాసనాడు, ఎర్ర కుంకుమ తెచ్చిన వంటి 4 మూలల రతి పోస్తాను, 4 మూలల 40 పెట్టు, మధ్యలో 180 పెట్టు, టింగ్ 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 టింగ్.
బాగుంది స్వామి, 4 మూల 40 పెట్టమంటావు, మధ్యలో 180 రూపాయలు పెట్టమంటావు.
రైతులకి
మాకు ఏమొద్దు స్వామి.
నైనా మీరు చాలా అవస్థల్లో ఉంటారు, వ్యవసాయంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు నాతో ఒక తాయితీ కట్టుకోండి, నా ప్రభావం చూపిస్తాను మీకు.
మీరు చెప్పేది కూడా వాస్తవమే స్వామి. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత హంద్రీనీవా ద్వారా మన కర్నూలు ప్రాంతం నుంచి కుప్పం దాకా ఒక మంచి ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నప్పుడు రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలుగా ఉండడానికి ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి కూడా చెరువులో నీళ్లు ఇస్తున్నాడయ్యా. మాకు ఇంతకన్నా ఏమి కావాలి స్వామి?
రైతు నీకేమైనా సమస్యలు ఉంటే చెప్పునైనా.
స్వామి, మా రైతులకు ఏం సమస్యలు లేవు. ఇంతకుముందు సమస్యలు తీరిపోయినాయి.
దయచేసి మీ వెనకాల లక్షలాది మంది కార్యకర్తలు మీ వెనకాల ఉన్నారు, ముందరుండే వాళ్ళందరూ కూర్చోవాలన్నా లైటింగ్ పోల్స్ కానీ ఎక్కద్దండి.
ప్రాజెక్ట్ వచ్చిన అనుకోండి, ఆంధ్రప్రదేశ్ అంటే అనంతపురం నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా ప్రతి గ్రామాన్ని కూడా
స్వామి,
అదేవిధంగా అక్కడ ఏదైతే కూలర్స్ ఉన్నాయో దాని మీద నిలబడుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆదర్శ గ్రామంగా తీసుకొని సస్యశ్యామలంగా చేయడానికి మన ముఖ్యమంత్రి మహానుభావులు ఉన్నారు స్వామి.
దయచేసి వాలంటీర్స్ మీరందరూ కూడా
స్వామి, ఇక నువ్వు
ఏమి
వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
బయలుదేరచ్చు. ఇదిగో మా అన్నా క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం పెడతారు.
వందలాది మీ వెనకాల ఇంకా వందలాది మంది ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడాలి.
నువ్వు భోజనం చేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపో.
ఎట్లా అంటే నాతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పని లేదంటావు.
దయచేసి
సరే, ఇంకో రాష్ట్రం చూసుకుంటాను.
వెళ్ళు
ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్న నాళ్ళు మా ఆటలు సాగమంటావు. సరేనమ్మా, పోయేస్తారమ్మా.
వెళ్ళు.
వచ్చే ఏడు మళ్ళీ వస్తారు. వచ్చే అనుకున్నవంటే జరిగినవంటే కూటమేమో నా ఒళ్ళో టింగ్ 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 టింగ్.
దయచేసి వాలంటీర్స్ ఇక్కడ వస్తున్న వాళ్ళందరినీ కూడా దాంట్లో కూర్చో, మొత్తం ఏదైతే
రా స్వామి, మా ఇంటికి వచ్చి మళ్ళీ
బాగుందండి శ్రీధర్ గారు, మీకు ఈ
ఉందో వాళ్ళందరినీ కూడా
Thank you sir.
రాష్ట్రంలో భవిష్యత్తు లేదు.
ఆశీనులు అవ్వమని చెప్పాలి. అడ్డం ఎవరు, ఎందుకంటే నడి మీదలో ఉండే వాళ్ళందరూ కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
దయచేసి హిమాలయాలకు వెళ్ళిపో. ఈ రాష్ట్రంలో మా ప్రజలందరూ చెప్పినట్టుగా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు, సుఖ సంతోషాలతో, పిల్లా పాపలతో అందరినీ చదివించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి తద్వారా వాళ్ళ కుటుంబాలను నిలబెట్టుకునే దానికి ఈ కూటమి ప్రభుత్వం సహకరిస్తోంది.
మీ వెనకాల వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ గ్యాలరీలో ఆ గ్యాలరీలో ఇప్పటికే ఆసీనులైనా మీరు నిలబడుకోవడం వల్ల వెనకాల ఉండే వాళ్ళకి కనపడదు. దయచేసి మీరు నడి మీదలో నిలబడుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. వాలంటీర్స్ రిక్వెస్ట్ చేసి మూడు పార్టీల నాయకుల్ని అదేవిధంగా జెండా పట్టుకొని నిలబడుకున్నారు.
అందుకే అందరూ ఒక్కసారి కూటమి ప్రభుత్వానికి
డయాస్ కి లెఫ్ట్ సైడ్ ఉన్న గ్యాలరీ అక్కడ కూడా మీరు కూర్చోవాలన్నా ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై జై కూటమి, జై కూటమి.
మీరు అందరూ కూడా కూర్చోవాలి, వెనకాల ఉండే వాళ్ళకి కనపడాలి.
Thank you అండి, thank you, thank you.
సరే సార్, పోయేస్తాం sir.
Ravi Naidu గారికి విజ్ఞప్తి. రవినాయుడు గారు,
మీ గ్యాలరీలో వాటర్ కానీ మజ్జిగ కానీ అన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా వాలంటీర్స్ కూడా వాళ్ళకి కావాల్సిన మజ్జిగ వాటర్ అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రవినాయుడు గారు 3 minutes gap లేకుండా ప్లీజ్. కానీ ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాల సమన్వయంతో ప్రజలను సమగ్రంగా పరిపాలిస్తూ సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేసుకుంటున్న శుభతరుణంలో ఛేదించి ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాల సమన్వయంతో ప్రజలను సమగ్రంగా పరిపాలిస్తూ సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేసుకుంటున్న శుభతరుణంలో
ఊరు వాడ పల్లె పల్లె ఇళ్లలో సూపర్ సిక్స్, మా పేదవాళ్ళ కళ్ళలో వెలుగు నింపెరహ సూపర్ సిక్స్.
అవ్వాతాతలకైనా అన్నదాతలకైనా వెన్నుదన్నురయి సూపర్ సిక్స్.
నిరుద్యోగులకైనా విద్యార్థులకైనా పసిడి భవితవ్యం సూపర్ సిక్స్. మాట ఇచ్చి తీర్చినాడు మన అన్న చంద్రబాబు. హిట్టు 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 రా సూపర్ సిక్స్ హిట్టు రా, చెయ్యే బట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా. హిట్టు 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 రా సూపర్ సిక్స్ హిట్టు రా, చెయ్యే బట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా.
చదువులెన్ను చదివినా ఉద్యోగాలు దొరకక కాలమంత గడిపి వేయు యువతలెందరో. డబ్బు చేత లేదని చదువు మాన్పి పిల్లల్ని పనికి పంపి బాధపడిన తల్లులెందరో. విసిగి విసిగి వేసారిన ప్రతి సమస్యని వెతికి వెతికి వేటాడెను నారా బెబ్బులి. మనసు మనసు మురిసిపోయే సూపర్ సిక్స్ తో కనిన కలలు నిజమయ్యను సూపర్ సిక్స్ తో. పనితనమే తీరుగా తను నడిచినాడురా, చంద్రన్న తోడు ఉంటే మనకు తిరుగులేదురా. హిట్టు హిట్టు హిట్టురా, సూపర్ సిక్స్ హిట్టురా, చెయ్యే బట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా. హిట్టు హిట్టు హిట్టురా, సూపర్ సిక్స్ హిట్టురా, చెయ్యే బట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా.
అన్నదాత మేలు కోరి ఏటేటా ఆర్థికంగా సాయమిచ్చి రైతన్నల భుజము తట్టెను.
ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందజేయ సంకల్పం విజయవంతము.
మహిళలకు దురాభార ప్రయాణాలకు
రయ్యుమంటూ ఉచిత బస్సు పరుగు తీసెను.
P4 పథకంతో పేదలందరూ
పేదరికం వదిలి నేడు కదిలే ముందుకు.
దయచేసి ఆ సౌండ్ సిస్టమ్ దిగాలండి.
యువకులకు రక్షణ, యువగళపు గర్జన,
దయచేసి వాలంటీర్ సోదరులు ఆ సౌండ్ సిస్టమ్ ఎక్కువ దింపండి ప్లీజ్, దిగాలి. కూలర్లు, లైటింగ్ సిస్టమ్, సౌండ్ సిస్టమ్ దయచేసి ఎక్కద్దండి. వాలంటీర్ సోదరులు సహకరించాలి, అందరినీ దించాలి. బ్యారికేడ్లు కూడా ఎక్కద్దండి ప్లీజ్. వెనకోళ్ళ కనపడదు, దయచేసి సహకరించండి ప్లీజ్. దిగాలన్నా మధ్యలో నిలబడుకోవద్దండి, వెనకోళ్ళ కనపడదు ప్లీజ్, దయచేసి సహకరించాలి. సౌండ్ సిస్టమ్, లైటింగ్, కూలర్స్ దయచేసి ఎక్కద్దండి.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవునా కదా? సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనండి అందరూ ఒకసారి. Super six, super six, super six. అందుకే అండి ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో ఈ రోజు సంతోషాలతో సుఖశాంతులతో హ్యాపీగా ఉన్నారంటే దీనంతటికీ కారణం ఎవరు? కూటమి ప్రభుత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై BJP. Thank you, thank you.
ఏదో ఒక్కసారి ఓ
దయచేసి పెద్ద
హలో
ఓ అనాలి. ఓ
జెండాలను కిందికి దించవలసిందిగా విజ్ఞప్తి. వెనకబడిన వారికి మన నాయకులు కనబడరు. దయచేసి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా కుర్చీలు ఎక్కవద్దు. కుర్చీల నుంచి దిగితే గానీ వెనక పక్క ఉన్న వారికి సమావేశం కనపడదు. దయచేసి ఆ పెద్ద జెండాలన్నీ కింద పెట్టాలమ్మా. జనసేన కార్యకర్తలు దయచేసి కొంచెం కింద పెట్టండి అయ్యి. అలాగే మన నాయకులు వేదిక మీదికి వచ్చిన వెంటనే వారికి జెండాలు ఊపుతూ మన కరతాళ ధ్వనులతో ఘన స్వాగతం చెప్పవలసిందిగా మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో మీ అందరి కోసం
బాబు, మూడో కంపార్ట్మెంట్ లో లైట్లు వేసిన అక్కడ వైర్లు ఉంటాయి, ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి ఆ లైట్స్ ఉండే పోల్లను దిగవలసిందిగా విజ్ఞప్తి. వాలంటీర్లు అదేవిధంగా పోలీసు వారు కూడా విజ్ఞప్తి. దయచేసి ఎవరిని కూడా ఆ ఎలక్ట్రికల్ పోల్స్ ను ఎవరు కూడా ఎక్కకోకుండా కొంచెం వారికి సర్ది చెప్పవలసిందిగా విజ్ఞప్తి.
కూటమి ప్రభుత్వం 15 నెలల కాలంలో చెప్పిందే చేస్తాం అనే నినాదంతో
అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో మంచినీరు, మజ్జిగ అందుబాటులో ఉన్నాయి. వాలంటీర్లు ఎప్పటికప్పుడు వాటిని పరిశీలిస్తూ అందరు కూడా ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి. ఎక్కడైనా అయిపోయినా తక్కువ అనిపించినా కూడా మీరు సమాచారం అందజేస్తే ఆయా ప్రాంతాలకు మంచినీటిని, మజ్జిగను అందజేయడం జరుగుతుంది. అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో వైద్య బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా అస్వస్థతకు గురైతే వారి దగ్గరికి పోయి చికిత్స చేయించవలసిందిగా విజ్ఞప్తి. అలాగే వైద్య బృందాలు, డాక్టర్లు కూడా చేతికి ఎడమ వైపున, కుడి వైపున వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. వేదిక వెనుక భాగాన కూడా వైద్య బృందాలు ఉన్నాయి. దయచేసి ఎవరైనా అస్వస్థతకు గురైతే వైద్య శిబిరాల వద్దకు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
ధన్యవాదాలు సార్. ఒక్క 2 నిమిషాలు మా కల్చరల్ టీంకి సార్, ఒక్క 2 నిమిషాలు. సూపర్ స్కిట్ మీద మీకు ఒక సన్నివేశం. నెల్లూరు పార్లమెంట్ సాంస్కృతిక విభాగం, అలాగే తిరుపతి పార్లమెంట్ సాంస్కృతిక. ఏంద్రా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నట్ట నడి ఎండ, ఇదేంది నిద్రపోతున్నాడు? ఏ ఇప్పుడు నిద్రపోవడం ఏందా?
వేదిక మీద ఆసీనులైన వారు కూడా విజ్ఞప్తి.
హలో
ఎవరికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
రమేష్, ఒరే రమేషా,
ప్రతి ఒక్కరి పేరు పైన,
ఏందిరా
ఏందిరా నిద్రపోతున్నావా?
ప్రతి కుర్చీ పైన పేరు కూడా రాయడం జరిగింది.
నేనెక్కడ నిద్రపోతున్నాను రా, కళ్ళు మూసుకున్నాను అంతే.
వారికి కేటాయించిన సీట్లలోనే కూర్చోవాలని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏంది కళ్ళు మూసుకున్నా? ఎందుకు కళ్ళు మూసుకున్నావని?
3.5 సంవత్సరం కళ్ళు మూసుకుని ఉంటే మనం అధికారంలోకి వస్తామని మా బాస్ చెప్పరా?
ఒక సంవత్సరం నిద్రపోతే సంవత్సరంలోనే అధికారంలోకి వస్తుంది చెప్పలా? ఎట్టొస్తారా ఏందిరా మీరా? ఇక్కడ ఎవరు ఉండేదే? దిక్పాలకులు, హేమా హేమీలు ఓ పక్క నారా చంద్రబాబు నాయుడు గారు. హంద్రీనీవా కాలువల ద్వారా రాయలసీమ జిల్లాలకి జలం ఇచ్చిన దాత అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు. అక్కడ ఏంది సినిమా సెట్టింగ్ లేసా ఇచ్చిందా రసాలుగానే.
మేము కూడా ఇచ్చుండా.
తర్వాత ప్రధానమంత్రి నరేంద్రజీ మోడీ గారు.
మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని అగ్రగామిగా ప్రపంచ దేశాల్లో నిలబెట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీరా. తర్వాత
నారా లోకేష్ బాబు గారు.
పట్టు పట్టి పిడికిలి బిగిస్తే అంతే. యువగళం అధినేత, యువ నేత నారా లోకేష్ అన్న మరో పక్క. ఇంకా
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
కొణిదెల పవన్ కళ్యాణ్, నాకు లెక్క ఉంది.
నాకు కూడా లెక్క ఉంది.
ఆ లెక్క తప్పింది లారో బాక.
అమ్మా,
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఒక మాట చెప్పారు, మరో 15 సంవత్సరాల కూటమి పాలనే. చెప్పారా లేదా? కూటమి పాలన ఉంటుంది, కూటమి పాలన ఉంటుంది,
ఎట్టా ఉంటుంది?
చెప్పింది చేస్తే ఉంటుంది. 15 నెలల్లోనే సూపర్ 6 పథకాలన్నీ మనం ఏం చెప్పామో అదే చేశాం, మంచి ప్రభుత్వం అని నిరూపించుకున్నాం. ఈరోజు పెద్ద సభ, అమ్మలు, మా చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు ఎంతమంది వచ్చారో చూడు. సముద్రం సముద్రం ఇక్కడ. కాబట్టి సూపర్ 6 పథకాల్లో మొదటిదిందిరా పెన్షన్లు 3,000 రూపాయల నుంచి 4,000కు పెంచాం.
పెన్షన్లు.
మేము కూడా పెంచుండా 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయల దాకా.
పెన్షన్లానే ముఖ్య మూలికి 3 ఏళ్ళకి ఇస్త్రీ. 3,000 నుంచి 4,000 చేశాం. 3 నెలల బకాయిలను కూడా 7,000 రూపాయలు చొప్పున 3 నెలల బకాయిలు చెల్లించాం. 4,000 రూపాయల పెన్షన్, దివ్యాంగులకు 6,000 పెన్షన్, 15,000 రూపాయలు మంచం మీద దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వారికి 15,000 రూపాయల పెన్షన్ ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదే. తర్వాత గ్యాస్ రా.
గ్యాసు.
నాకు కూడా పోతా ఉంది టన్నులు టన్నులుగా.
ఏడ్నుంచా?
అదే కడుపులో నుంచే.
కడుపులో నుంచి పోయే గ్యాస్ కాదు, ఉచిత గ్యాస్ పథకం. ఎన్నమ్మా సిలిండర్లు చూపించు. ఎన్ని? సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ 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 చెప్పాడా లేదా? ఇప్పటికి 2 అకౌంట్లో పడ్డాయా లేదా? చేయెత్తండి, పండి వాళ్ళందరూ చేయెత్తాలి. That is కూటమి ప్రభుత్వం. తర్వాత
నిరుద్యోగ యువతకు ఉపాధి.
ఇది నారా లోకేష్ అన్న. 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నాం, చేస్తున్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంతకం పెట్టింది మెగా డిఎస్సి అయిపోయినాయి. 16,000 ఉద్యోగాలకి మెగా డిఎస్సి ఓపెన్ చేశాం, తీసుకొస్తున్నాం, చూపిస్తాం.
తల్లికి వందనం.
ఏం తల్లి రవణక, ఏ రవణకు మీ పిల్లకాయలకి డబ్బులు పడ్డాయా? చదువుకునే పిల్లకాయలుగా చెయ్యి ఎత్తి గట్టిగా ఒకసారి జెండాలు ఊపి పడ్డాయని చెప్పాలి గట్టిగా. తల్లికి వందనం పడిన వాళ్ళందరూ కూడా చూసా చూడు పక్క అక్కడ.